Hi friends, welcome to our channel. ఈరోజు నేను వంకాయ ఆలుగడ్డ అండి ఎలా చేయాలో ఫ్రై చూపిస్తాను. నేను ముందుగా ఆలుగడ్డలు వంకాయలు తీసుకున్నాను. వంకాయలు కట్ చేసుకోవడానికి కొన్ని వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే కట్ చేసినప్పుడు నల్ల పడాయి కాబట్టి. చూడండి ఇలా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా అన్నా కట్ చేసుకోండి. మీకు ఎలా వీలుంటే అలా కట్ చేసుకోండి. నేను ఎలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అలాగే బంగాళాదుంప ఆలుగడ్డ కూడా కట్ చేసుకున్నాను నేను. చూడండి, ఇవన్నీ పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా అంటే కొంచెం ఎక్కువనే అండి, ఆలుగడ్డలు డీప్ ఫ్రై లాగా చేయాలి. ముందుగా ఆలుగడ్డలు ఫ్రై చేసుకోండి, ఇలా డీప్ ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతాయి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయినాక దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా చక్కగా కలిసేంత వరకు కలుపుకొని మంచిగా డీప్ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు చూడండి, ఇలా డీప్ ఫ్రై అయ్యాక ఇవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆలుగడ్డలు మొత్తం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికినాయండి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, మీకు ఎక్కువ అనిపిస్తే పక్కకు తీసేసుకోండి, లేకుంటే సరిపోతుంది అనిపిస్తే అందులోనే వేసుకోండి. ముందుగా నేను మినప్పప్పు శనగపప్పు వేసుకున్నాను పోపులో, అలాగే జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసుకున్నా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోనే ఎండుమిర్చి వేసుకోవాలి ఒక రెండు. శనగపప్పు మినప్పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండి ఒకటి మీడియం సైజుది సన్నగా తురిమి వేసుకున్నా. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా, రెండు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, వంకాయలు సాల్ట్లో నీళ్ళల్లో సాల్ట్ వేసినందుకు నల్లబడలేదు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు తొందరగా మెత్తబడిపోతాయి కాబట్టి బంగాళదుంప వేసుకోవచ్చు, లేదంటే మీరు కాస్త వంకాయ మగ్గినాక వేసుకోండి.
ఇలా కలుపుకోవాలి. ఇవి రెండు మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, వంకాయ తొందరగా ఇట్లా మగ్గినట్టు అయిపోయింది. ఇలా కలుపుకోండి. మళ్ళీ ఇది మొత్తం కలుపుకున్న తర్వాత మనము దీనికి సరిపడా కారం వేసుకోవాలి. మేము కారంలో సాల్ట్ ఉంటుంది, నేను సాల్ట్ మళ్ళీ వేయట్లేను. మీరు సాల్ట్ ఉండదు కాబట్టి మీరు మీకు తగినంత కారం వేసుకోండి. ఈ కారం వేసుకొని మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా మగ్గుతూ ఉంటుంది. చూసారా, వంకాయలు పూర్తిగా మగ్గిపోయినాయి. ఇది కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండు రసం కొద్దిగానే వేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకోవాలి, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. గరం మసాలా వేయాలి ఖచ్చితంగా. కొంతమంది ఎక్కువ తింటారు కాబట్టి మీరు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. నేను నార్మల్గా కొద్దిగా తింటాము, అందుకే కొంచెం వేసిన. చూసారా, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. పూర్తిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్రై మీరు సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంది. మా వాళ్ళకందరికి బాగా నచ్చింది. మీరు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.